Hi friends, welcome back to my channel. ఈరోజు వచ్చిన డిఎస్సి గురించి లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే, సీఎం గారు ఆగస్టు 20లోగా స్కూళ్ళకు కొత్త టీచర్లు వస్తారని స్పష్టం చేశారు. ఆగస్టు 20లోగా స్కూళ్ళకు కొత్త టీచర్లు వస్తారని సీఎం చంద్రబాబు గారు స్పష్టం చేశారు. 5 ఏళ్లలో ఒక్క టీచర్ని నియమించకుండా స్కూళ్ళలో టీచర్లు లేకుండానే బాగా చదువు చెప్పామని వైసీపీ గొప్పలు చెప్పుకుంది. నేను పిల్లల్ని బాగా చదివిస్తానని మాటిచ్చా. మెగా డిఎస్సికి శ్రీకారం చుట్టా. చెప్పినట్లుగానే మొదటి సంతకం మెగా డిఎస్సిపై పెట్టా. ఆగస్టు 20లోగా 16,500 మంది టీచర్లను బడికి పంపే బాధ్యత నాది అని వ్యాఖ్యానించారు. సో సీఎం గారు చెప్పారని మెగా డిఎస్సి గురించి ఆయన స్పందించారు. ఆగస్టు 20లోగా టీచర్స్లను స్కూళ్ళకు పంపిస్తామని ఖచ్చితంగా చెప్పారండి. సో మనం ఆగస్టు 25లోగా ఈ ప్రక్రియ పూర్తవుతుంది అనుకున్నాం, కానీ ముందుగానే పూర్తి కాబోతుంది. So all the best teachers, thank you so much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని ఇంపార్టెంట్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.